అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం లెర్నింగ్ అనేది జీవితంలో ఒక నిరంతరమైనటువంటి ప్రక్రియ అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి జీవితంలో ఉన్నతంగా ఎదగాలి అని అంటే జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. జీవితానికి అవసరమైనటువంటి నైపుణ్యాలను మనం నేర్చుకోగలిగినప్పుడు, మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా, లేదా మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా మనం మనిషి మారినప్పుడు, నేర్చుకోగలిగినప్పుడు మాత్రమే ఉన్నతంగా ఎదిగేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే కొద్దిమందికి నాకు అన్నీ తెలుసు అనేటువంటి ఒక అహంకారం అనేటువంటిది ఉంటుంది. ఈ అహంకారం ఎప్పుడైతే నాకు అన్నీ తెలుసు అని అనుకున్నారో కొత్తది తెలుసుకునేటువంటి ప్రయత్నం జరగదు. లేదా ఎవరైనా కొత్త విషయాలు చెప్తూ ఉన్నప్పుడు దాన్ని తీసుకోవాలనేటువంటి ఆలోచన కూడా మనిషికి ఉండదు. సర్వసాధారణంగా చిన్నపిల్లల్లో మనం చూస్తూ ఉంటాం, యువకుల్లో చూస్తూ ఉంటాం, నాకు అన్నీ తెలుసు అనేటువంటి భావం. పెద్దవాళ్ళని చులకన చేసి మాట్లాడడం, దానికి చేదస్తం అనేటువంటి ఒక పేరు పెట్టడం. చేదస్తం ఎక్కువైపోయింది అంటే అనుభవం కలిగినటువంటి పెద్దవాళ్ళు ఏదైనా మాట్లాడుతూ ఉంటే వాళ్ళ అనుభవపూర్వకంగా చెప్పేటటువంటి విషయాల్ని ఈరోజు యువతకు ఎలా ఉంటుంది అంటే చేదస్తం కింద కనిపిస్తుంది. నాకేంటి చెప్పేది అనేటువంటి ఆలోచన ధోరణి ఉంటుంది. కొంతమంది అధికారాన్ని చూసుకోనో, డబ్బుని చూసుకోనో అన్నీ తెలుసు అనేటువంటి భావం. ఎదుటి వాళ్ళని చులకన చేసి మాట్లాడేయడం కూడా బాగా అలవాటు అయిపోద్ది. ఏంటి ఇంత చదువుకున్నావు నీకు మాత్రం తెలీదా ఏంటి, బుకాయింపు అనమాట. నో నోటి బుకాయింపుతో, వాళ్ళకు ఉన్నటువంటి అధికారంతో, వాళ్ళకు ఉన్నటువంటి డబ్బుతో ఎదుటి వ్యక్తి దగ్గర తెలుసుకోవాల్సినటువంటి విషయాల్ని, సమాజం నుంచి తెలుసుకోవాల్సిన కొత్త విషయాల్ని, వీటన్నిటిని కూడా హైడ్ చేసేయటం, బుకాయించేయటం. ఎప్పుడు కూడా మనిషి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంటుంది. ఈ లెర్నింగ్ ప్రాసెస్లో కొన్ని పుస్తకాల ద్వారా తెలుసుకోగలుగుతాం, కొన్నిటిని పరిశీలించడం ద్వారా, లేదా ఎదుటి వ్యక్తుల యొక్క ప్రవర్తనల ద్వారా వాళ్ళు మాట్లాడేటువంటి తీరు, వాళ్ళు ప్రవర్తించేటటువంటి తీరు, వాళ్ళ యొక్క హావభావాల నుంచి కొన్ని నేర్చుకోగలుగుతాం. అలాగే కొన్ని అనుభవపూర్వకంగా మనమే చేస్తూ, మనమే అనుభవిస్తూ, తప్పొప్పులను మనమే భరిస్తూ కొన్నింటిని నేర్చుకునేటువంటి పరిస్థితి ఉంది. అందుకని మనిషి ఎదగాలి అని అంటే, ఉన్నతంగా ఉండాలి అని అంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. సో నిరంతరమైనటువంటి ప్రక్రియ జీవితంలో. జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్తారు, మనిషి నేర్చుకోవటం అనేది పుట్టినప్పటి నుంచి చనిపోయేటంత వరకు ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటాము, అది నేర్చుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
మనం కూడా నాకు అన్నీ తెలుసు అనేటువంటి అహంభావాన్ని పక్కన పెట్టేసి, చాలా ఎంతో ఈ ప్రపంచంలో నాలెడ్జ్ ఉంది, ఎన్నో తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఉంటాయి. ఏ మనిషికి కూడా అన్నీ తెలిసేటటువంటి అవకాశం లేదు. అయితే తెలివైనటువంటి వ్యక్తులు ఏది అవసరమో దాన్ని ముందు నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మన జీవన విధానానికి, మన జీవితానికి ఆర్థికంగా మనం బాగుండటానికి అవసరమైనటువంటి నైపుణ్యాలని సాధ్యమైనంత త్వరగా నేర్చుకుని జీవితంలో సెటిల్ అయిన తర్వాత ఈ లెర్నింగ్ అనేటువంటి ప్రాసెస్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఆపకూడదు. నేర్చుకోవటం, నేర్చుకున్నది పది మందికి పంచిపెట్టేటటువంటి ప్రయత్నం చేయటం. దాచుకుంటే ఏ విధమైనటువంటి ఉపయోగం లేదు. నీకు తెలిసినటువంటి విషయాలు నలుగురికి చెప్పేటటువంటి ప్రయత్నం చేయి. అది సమాజాన్ని ఉద్ధరించేద్దామని ప్రయత్నం అని కాదు నేను చెప్పేది. నీకు తెలిసినటువంటి తెలివితేటలని బయటికి ప్రదర్శించుకునేటువంటి ప్రయత్నం కూడా కాదు. కానీ నీకులాగే నువ్వు ఎలాగైతే నేర్చుకోగలిగావో, ఒక వీడియో చూసో, ఒక పుస్తకం చదివో, ఎవరైనా చెప్పింది వినో, లేదా ఎవరైనా మాట్లాడుతుంది విని మనం ఏ విధంగా అయితే నేర్చుకున్నామో, మనల్ని చూసుకునే మంది నేర్చుకోవచ్చు. మనని అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే మనం చెప్పేటటువంటి విషయాలు వాళ్ళకు ఉపయోగకరమైనటువంటి విధంగా కూడా ఉండేటువంటి అవకాశం లేకపోలేదు. అందుకని లెర్నింగ్ అనేది నిరంతర ప్రక్రియగా మీరు చేయండి తప్పించి నాకు అన్నీ తెలుసు అనేటువంటి అహంభావాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మనసులోకి రానివ్వకండి. చిన్న చిన్న పిల్లలు కూడా మనకి తెలియనటువంటి విషయాలు తెలియజెప్పేటటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అవి మనం స్వీకరించగలగాలి, యాక్సెప్ట్ చేయగలగాలి, తీసుకోగలగాలి, మనం కూడా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయగలగాలి. అందుకని నాకు అన్నీ తెలుసు, నువ్వు నాకేం చెప్పక్కర్లేదు, లేదా ఏంటి ఆ ముసలోడు ఎలా మాట్లాడుతున్నాడు, ఆవిడ ఎలా మాట్లాడుతుంది అనేటువంటి భావాలను పక్కన పెట్టి అనుభవపూర్వకంగా వాళ్ళు చెప్పినటువంటి విషయాల్ని మనం తెలుసుకోగలిగితే మన జీవితంలో తక్కువ తప్పులు చేసిన వాళ్ళు అవుతాం. నిజంగా కనుక అనుభవజ్ఞులు చెప్తున్నటువంటి విషయాలు మనం పట్టించుకోకపోతే అది అనుభవపూర్వకంగా మనకి ఏదో ఒక రోజు తెలిసి వచ్చినప్పుడు అప్పుడు తెలుసుకోవటం మంచిదా, లేదు పెద్దలు చెప్తున్నప్పుడు జరుగుతున్నటువంటి నష్టాన్ని చెప్తున్నప్పుడు ఇలా చేస్తే ఇలా జరుగుతుంది, ఇలా మాట్లాడితే ఇలా అవుతుంది, దెబ్బతింటాం అనేటువంటి విషయాలు వాళ్ళ అనుభవపూర్వకంగా చెప్పిన దాన్ని కనుక తీసుకోగలిగితే మనం త్వరగా ఎదగటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కడికి వెళ్ళినా పరిస్థితులను పరిశీలించండి, చుట్టూ ఉన్నటువంటి పరిసరాలని పరిశీలించండి, ఎదుటి వ్యక్తులు మాట్లాడుతున్నటువంటి మాటల్ని, ప్రవర్తిస్తున్నటువంటి తీరుని మనం తెలుసుకోగలగాలి. చిన్నపిల్లలు ఎలా నేర్చుకుంటారో మనందరికీ తెలుసు కదా. మన కుటుంబంలో మనం మనం ప్రవర్తిస్తున్నటువంటి, మనం మనం మాట్లాడుకున్నటువంటి విషయాలు, మనం మనం చేస్తున్నటువంటి పనుల ఆధారంగానే పిల్లలు, ఎదుగుతున్నటువంటి పిల్లలు ప్రతిదీ మన నుంచి అనుకరిస్తారు, నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే మనం కూడా ఎక్కడికి వెళ్ళినా ఏం జరుగుతుందో చూసి ఎవరు ఏం మాట్లాడుతున్నారో జాగ్రత్తగా వినడం అనేది నేర్చుకోగలగాలి. ఈరోజు వినేటువంటి ప్రక్రియ చాలా కష్టతరమైనటువంటి ప్రక్రియ అయిపోయింది. భగవంతుడు రెండు చెవులు ఎందుకు ఇచ్చాడనంటే ఎక్కువ వినమని, తక్కువ మాట్లాడమని ఒక నోరు ఇచ్చాడు. ఆ ప్రక్రియని మనం నిరంతరం చేస్తూ ఉండాలి. జాగ్రత్తగా వినడం అనేది నేర్చుకోగలిగితే మనం చాలా ఎక్కువ విషయాలు నేర్చుకోగలుగుతాం. మీరు నేర్చుకున్నది నలుగురికి పంచేటటువంటి ప్రయత్నం చేస్తే మరింత నిష్ణాతులు అవుతారు. ఎప్పుడు కూడా మనం నలుగురికి చెప్పేటటువంటి ప్రయత్నంలోనే ఎక్కువ నేర్చుకుంటాం. చదువుకునేటప్పుడు ఎంతో నేర్చుకోం, బోధించేటప్పుడు మాత్రం చాలా విషయాలు నేర్చుకుంటాం. కారణం ఏంటంటే ఎక్కువ చెప్పాల్సిన అవసరం ఉంటుంది, ఎవరు అందరికీ అర్థమయ్యేలా చెప్పాల్సిన అవసరం ఉంటుంది, ఎవరు ఏది ప్రశ్నించినా దానికి జవాబు చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎక్కువ నేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. నాకు అన్నీ తెలుసు అనేటువంటి అహంభావాన్ని పక్కన పెట్టండి. పెద్దలు, అనుభవజ్ఞులు చెప్తున్నటువంటి ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించండి, వినండి. అందులో మీకు ఏదైనా తప్పు అనిపిస్తే, నిజంగా తప్పు ఉంటే దాన్ని విడిచిపెట్టండి. మంచిని స్వీకరించేటటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.